శరత్ గంగ మెడలో ఇలా తాళి కట్టబోతూ ఉంటే ఇంతలో అదే గుడికి శరత్ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారు. అది చూసి అక్కడ ఉన్న జాహ్నవి వాళ్ళ అమ్మ నాన్న ఒక్కసారిగా షాక్ అయిపోయి వెంటనే శరత్ వాళ్ళని లేపి వాళ్ళిద్దరూ దంపతులుగా అక్కడ కూర్చుంటారు. ఇంతలో శరత్ ఫ్యామిలీ మెంబర్స్ అక్కడికి వచ్చి ఏంటి వదిన మీరు ఇక్కడ ఉన్నారేంటి అని చెప్పి శరత్ వాళ్ళ అమ్మ అడుగుతుంది. దాంతో జాహ్నవి వాళ్ళ అమ్మ అయితే వదిన మీరు ఇక్కడికి వచ్చారేంటి, మేము ఇక్కడ పూజ చేయించుకుంటున్నామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న శరత్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే అవునా, మేము కూడా ఈరోజు మంచి రోజు అంటే గుడికి దర్శనం చేసుకోవడానికి వచ్చాం వదిన, సరే వదిన మేము దర్శనం చేసుకుని వస్తామని చెప్పి శరత్ వాళ్ళ అమ్మ నాన్న అంటూ ఉంటారు. ఇక ఇదంతా కూడా చాటుగా శరత్ గంగా వీళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా చూస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న శరత్ వాళ్ళ అమ్మ నాన్న అయితే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక ఆ పెళ్ళి ఆగిపోవటంతో అక్కడ ఉన్న చెంగయ్య చాలా సంతోషిస్తాడు. భగవంతుడా నువ్వు ఉన్నావు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక జాహ్నవి వాళ్ళ అమ్మ నాన్న అక్కడ పూజ చేస్తున్నట్టుగా నటిస్తూ కూర్చుంటారు. ఇక అది చూసి అక్కడ ఉన్న శరత్ వాళ్ళైతే వాళ్ళ అమ్మ నాన్న వెళ్ళిపోవటంతో వాళ్ళు వాళ్ళ నుండి తప్పించుకోవడానికి అలా చుట్టూరా తిరుగుతూ ఉంటాడు. ఇక తిరుగుతూ ఉండగా ఇంతలో శరత్ వాళ్ళ అమ్మా నాన్న కూడా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ప్రదక్షిణాలు చేస్తూ చేస్తూ అక్కడ ఉన్న శరత్ వాళ్ళ అమ్మ నాన్న శరత్కి ఎదురు పడిపోతారు. దాంతో శరత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక శరత్ అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా నిలబడి ఉంటారు. ఇక శరత్ని చూసి వాళ్ళ అమ్మ నాన్న షాక్ అయ్యి ఏంట్రా శరత్ మీరు ఇక్కడ ఉన్నారేంటి, అసలు మీరు గుడికి ఎప్పుడు వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న శరత్ అయితే గంగ ముఖం అలా చూస్తూ ఉంటాడు. ఏంట్రా శరత్ నిన్నే అడిగేది, మీరు ఎక్కడ ఉన్నారేంటి అని చెప్పి అడుగుతూ ఉంటే మేము దర్శనం చేసుకోవడానికి వచ్చాను నాన్న అని చెప్పి శరత్ అంటాడు. ఇక దాంతో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ నాన్నని మీరెందుకు ఇక్కడ ఉన్నారు అని చెప్పి శరత్ అడుగుతూ ఉంటాడు. ఇక వాళ్ళ అమ్మ నాన్న అయితే ఈరోజు మంచి రోజు ప్రత్యేక రోజు అని చెంగయ్య గారు చెబితే దర్శనాన్ని చేసుకోవడానికి వచ్చామని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న అంటారు. ఇక ఆ మాట విని శరత్ అయితే చెంగయ్య వైపు అలా చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక గంగ ఇదంతా విని ఇదంతా తెలిసి మామయ్య గారే ఇదంతా ఆపారా అని చెప్పి తనైతే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.